వర్ధిల్లాలి చైతన్య ఆటో డ్రైవర్స్ యూనియన్. వర్ధిల్లాలి పీకేఎస్. వర్ధిల్లాలి పీకేఎస్. వర్ధిల్లాలి చైతన్య ఆటో అండ్ యూనియన్. వర్ధిల్లాలి చైతన్య ఆటో అండ్ డ్రైవర్స్ యూనియన్.
ప్రపంచ శ్రామికులారా, ప్రపంచ శ్రామికులారా.
ఈరోజు చైతన్య ఆటో డ్రైవర్స్ &వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మా ఆటో కేంద్రం దగ్గర పాదచారుల కోసమై నీరు లేక ఇబ్బంది పడుతున్నారని ప్రతి సంవత్సరం ఇక్కడ సెలవులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇది ఒక ఆనవాయితీ కొనసాగుతూ ఉంది. ఆటో వర్కర్స్ తమ స్వార్థం కోసం కాకుండా ఈ సమాజం కోసం, ఈ సమాజం ఉన్నతి కోసం పనిచేయడము, అలా చేయాలని ఆలోచించడము ఒక మంచి పరిణామము. అలాగే అన్ని రకాల సమస్యల మీద, సామాజిక సమస్యల మీద ఈ ఆటో యూనియన్ పనిచేస్తా ఉంది. కార్మిక సమస్యలు ఒకటే కాదు, ఈ సమాజంలో జరిగే రైతు సమస్యలు కానీ, ముస్లిం సమస్యలు కానీ, జనాల సమస్యలు కానీ, గ్యాస్ మీద కానీ, పెట్రోల్ మీద కానీ ధరలు పెరిగినప్పుడు తగ్గించాలని చెప్పి పోరాటం చేయడమే కాదు, తమ బాధ్యతగా ఈ సెలవును ఏర్పాటు చేయడము, ప్రతి సంవత్సరం కొనసాగించడము, అలాగే మజ్జిగ పంపిణీ చేయడము ఒక మంచి పరిణామము. దీన్ని కొనసాగించాలని చెప్పి ప్రగతిశీల కార్మిక సమాఖ్య రాష్ట్ర నాయకులుగా మేము సంతోషిస్తున్నాము. దీనికి ఈ ఆనవాయితీని కొనసాగించాలని చైతన్య డ్రైవర్స్ వర్కర్స్ యూనియన్ వారికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
నా పేరు నాగేంద్ర, పీకేఎస్ జిల్లా కన్వీనర్. ఇక్కడికి వచ్చినటువంటి ప్రజానీకానికి, అట్లే విధంగా ఇక్కడ స్టాండ్ లో ఉన్నటువంటి చైతన్య ఆటో అండ్ డ్రైవర్స్ యూనియన్ కు వారికి, తర్వాత ప్రజలందరూ కూడా పీకేఎస్ తరఫున, చైతన్య ఆటో అండ్ వర్కర్స్ యూనియన్ తరఫున ధన్యవాదాలు.
అయితే ఈరోజు ముఖ్యంగా ఇక్కడ విజయ్ కుమార్ సర్కిల్లో చైతన్య ఆటో అండ్ డ్రైవర్స్ యూనియన్ వారి ఆధ్వర్యంలో చలివేంద్రను ఓపెన్ చేయడం జరిగింది. ఇది గత 4 సంవత్సరాల నుండి కంటిన్యూగా ఇక్కడ చలివేంద్ర ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వాస్తవంగా అంటే ఇక్కడ ఎక్కువ చేస్తాము కార్మికులు అనే వాళ్ళు చుట్టుపక్కల అంతా కూడా లేబరు ఎక్కువ కార్మికులు, తర్వాత ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థులు, అదే విధంగా కళాశాలలు, తర్వాత ఎక్కువ రవాణా సౌకర్యం ఉండేటువంటి సెంట్రల్ ప్లేస్ ఇది. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా నీరు సౌకర్యం అనేది చాలా దాహం, ఎండలు విపరీతమైనటువంటి 40 డిగ్రీలు, 42 డిగ్రీలు, 45 డిగ్రీలు దాటుతున్న సందర్భంలో ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి పరిణామం అని చెప్పని మేము భావిస్తున్నాము.
చైతన్య ఆటో యూనియన్ కార్యవర్గానికి ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం ఎండాకాలం వచ్చిందంటే చైతన్య యూనియన్ ఆటో వర్కర్స్ ప్రజల దాహర్తి తీర్చడానికి ముందుకు వచ్చి వాళ్ళు సంపాదనలో నుండి కొంత డబ్బును వెచ్చించి ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారంటే వారికి ధన్యవాదాలు. మరియు ఎండాకాలం వచ్చిందంటే ప్రజలు దాహానికి గురి అవుతారు. వారి వారి పనుల మీద వచ్చి ఎండ కలిసిపోయి ఏడన్నా నీళ్లు దొరకక ఇబ్బంది పడుతూ ఉంటారు. కూల్ డ్రింక్ షాపులకు పోయి నీళ్లు తాగాలనంటే, కూల్ డ్రింక్స్ తాగాలంటే డబ్బు లేని కొరతతో దాహాన్ని తీర్చుకోలేక అలాగే ఉండిపోతూ ఉంటారు. అటువంటి సమయంలో చలివేంద్రాలు ప్రజలకు ఎంతో ఉపయోగపడతా ఉంటాయి. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ ఆటో యూనియన్ చేపట్టినందుకు మరి చాలా ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల అంగళ్ళ వాళ్ళు, షాపుల వాళ్ళు ఈ చలివేంద్రం వారి సహకారంతో కొనసాగుతున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇటువంటి చలివేంద్రాలు ప్రజలు గుర్తించి, స్వచ్ఛంద సంస్థలు గుర్తించి టౌన్లో అక్కడక్కడ ఏర్పాటు చేసి ప్రజల దాహాన్ని తీర్చాలని చెప్పేసి సందర్భంగా దాతల్ని వేడుకుంటున్నాము. ఎంతో మంది ప్రొద్దుటూరులో దాతలు ఉన్నారు, ఎంతో మంది వ్యాపారవేత్తలు ఉన్నారు. మరి మీరందరూ ముందుకు వచ్చి ప్రజల దాహార్తిని తీర్చే క్రమంలో చలివేంద్రాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి దాతల్ని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
జై భీమ్.